శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కార్తీక మాసం వచ్చేసింది. శివకేశవులకి అభేదం అంటే భేదము లేదు అని తెలియచెప్పేటటువంటి మాసమే ఈ కార్తీక మాసంగా మనము దేవుళ్ళిద్దరికీ కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ కార్తీక మాసంలో దానాలకి చాలా చాలా ప్రాధాన్యత ఉంది. అసలు ఈ దానం ఏమిటి, దేనికి ఇంత ప్రాధాన్యత అంటే అతి ముఖ్యంగా అన్నదానము, దీపదానము ఇవి చేస్తే ఎంత పెద్ద పుణ్యం వస్తుందంటే అంత పెద్ద పుణ్యం వచ్చేస్తుంది. అలాగే అతిథి అభ్యాగతుల్ని ఆదరించడము, వారికి చక్కగా భోజనాన్ని కడుపు నిండా పెట్టడము, నూతన వస్త్రాలు ఇవ్వడము, అలాగే కూరగాయలు దానం చేయొచ్చు, పండ్లు దానం చేయొచ్చు, తెల్ల నువ్వులు దానం చేయొచ్చు, ఉసిరికాయ దానం చేయొచ్చు, అలాగే దీపాన్ని దానం చేయొచ్చు. ఇలా ఎన్నో రకాలైన ఉన్నాయి. ఛత్రము అంటే గొడుగుని దానం చేయొచ్చు, చెప్పుల్ని దానం చేయొచ్చు, అలాగే పువ్వులని దానం చేయొచ్చు. ఈ ఒకటేమిటి రెండేమిటి ఎన్నో రకాలైనటువంటి దానాలని మనము ఈ కార్తీక మాసంలో భగవంతుడి పేరు స్మరించుకొని ఎవరికైనా ఆ అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చినట్టయితే అద్భుతమైన పుణ్యం వస్తుంది. ఇలాగా దీపదానం చేసినటువంటి ఒక మహారాజు గురించి కూడా ఇప్పుడు మనం తెలియజెప్పుకుందాం. పూర్వకాలంలో ఒక మహారాజు ఉన్నారు. ఆ మహారాజుకి సంతానం లేకపోవడం వల్ల చాలా బాధపడుతూ ఉండేవారు దంపతులు ఇద్దరు కూడా. అయితే ఒకసారి ఒక ముని వారి ఆస్థానానికి రావడంతో ఈ రాజు అడుగుతారు, స్వామి నాకు పిల్లలు లేరు కదా, సంతానం లేకపోతే సద్గతులు ఉండవు అని అంటారు. నాకు సంతానం అనేది చాలా కావాలి అనేటటువంటి కోరికగా ఉంది, నాకు ఏదైనా ఒక మంత్రాన్ని ఉపదేశం చెయ్యండి, నేను వెళ్ళి తపస్సు చేస్తాను అంటే, రాజా నువ్వు ఇంత చిన్న కోరికకి తపస్సు వరకు వెళ్ళనవసరం లేదు, అతి త్వరలోనే వస్తూ ఉన్నటువంటి ఈ కార్తీక మాసంలో చక్కగా అన్న సంతర్పణ చేసి దీపదానం చెయ్యి, నీకు మంచిగా సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ ముని చెప్పేసి వెళ్తారు. ఇక కార్తీక మాసం రానే వచ్చింది. ఎంతో సంతోషపడిపోయాడు రాజు. ఇక ఆ 30 రోజులు కూడా అన్నదానం చేద్దాము అనేటటువంటి ఉద్దేశంతో చక్కగా విప్రుల్ని పిలిచి వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి తనకి తోచినటువంటి కానుకలు ఇచ్చి పంపిస్తూ ఇక చివరి రోజున అన్ని ప్రమిదల్లోనూ దీపాలను వెలిగించి ఆ దీపాలని ఈ విప్రుల భోజనానంతరము దక్షిణ తాంబూలాలతో దానం చేస్తారు. ఆ రాజు దానం చేశాడు. ఇక వెంటనే అతనికి సంతానం కలిగింది. ఈ దీపదానం వల్ల అంతటి ఫలితం ఉంటుంది. అలాగే ఒక ఇంట్లో, ఒక ఊరిలో ఒక పేదరాలు ఉంటూ ఉండేది. పాపం ఆమె అడుక్కొని వచ్చి అన్నం తింటూ ఉండేదన్నమాట. అంటే యాచక వృత్తిలో ఉంది ఆమె. ఎవ్వరు లేరు, దిక్కుముక్కు లేని స్థితిలో ఉంది. అయితే ఏదో జీవనం లాగిస్తూ ఉంది అలాగా. ఒక రోజున ఒక ముని ఆ ఊరికి వచ్చారు. ఆ ఊరికి వస్తే పాపం ఈమె అడుగుతుంది, నాకు ఎటువంటి ఆధారము లేదు, భర్త లేరు, బిడ్డలు లేరు, బంధువులు లేరు, నాకంటూ ఏది లేదు స్వామి, యాచక వృత్తిలో ఉండి నేను భోజనం చేస్తున్నాను, అందరూ పెట్టినవన్నీ తిని ఇంకా ఏదైనా ఒక రూపాయి కావాలి అంటే నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను తినగా మిగిలిన అన్నము కూరలు అవన్నీ కూడా అమ్ముకుంటున్నాను. నేను ఆ విధంగా జీవిస్తున్న దాన్ని, ఇక నాకు ఏమైనా సద్గతులు ఉంటాయా, నేను చేసేది మహాపాపమో లేకపోతే తప్పో రైటో నాకైతే తెలియదు, నేనైతే ఇలా జీవిస్తున్నాను, నాకు ఏదన్నా ఒక మంచి మార్గం చూపించండి అని అడుగుతుంది. అడిగితే పాపం ఆ మునికి జాలి కలిగి, ఎవ్వరు లేని దానివి కదా నువ్వు, ఇప్పటి వరకు చేసింది ఏదో చేసావమ్మా, ఇప్పుడు నువ్వు దీపదానం చెయ్యి, ఈ కార్తీక మాసం వచ్చేసింది కదా, ఈ కార్తీక మాసంలో దానం చెయ్యి, దీపాలని వెలిగించి నీకు సద్గతులు కలుగుతాయి అని చెప్తాడు. చెప్తే పాపం ఆ పేదరాలు అలాగే చేస్తుంది. ఆ ముని చెప్పినట్టుగానే నాకు సద్గతులు కలగాలి అని చెప్పి ఆ తనకున్న ఆ ధనములోనే కొంచెం కొంచెం అలా దాచిపెట్టుకొని చిన్నగా బ్రాహ్మణుల్ని పిలిచి భోజనం పెట్టి దీపాన్ని దానం చేస్తుంది. అదృష్టవశాత్తో దురదృష్టవశాత్తో కానీ ఆమె వెంటనే చనిపోతుంది. చనిపోగానే విష్ణు భటులు వచ్చి ఆమెకి విష్ణు సాయుధ్యాన్ని చేస్తారు. ఇంత ఆశ్చర్యం ఏమిటి అని చెప్పి ఆ పేదరాలు చాలా ఆశ్చర్యపోతుంది. నేను నా జీవనమే ఎవరో పెట్టినటువంటి ఎంగిలి మెతుకులు తిని బ్రతికేదాన్ని, అందులోనే నాకు ధనం అవసరము, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు కాబట్టి ఆ మిగిలిపోయిన కూరలు పప్పులు ఇవన్నీ నేను అమ్ముకునేదాన్ని. అంత నీచమైనటువంటి జీవిస్తూ ఉన్నటువంటి నేను ఇంత గొప్ప అదృష్టాన్ని ఎలా పొందాను అని అంటే అప్పుడు ఆ విష్ణుదూతలు చెప్తారనమాట, నువ్వు ఎలాంటి జీవనంలో ఉన్నా కానీ దీపదానం చేసావమ్మా, నీ అదృష్టవశాత్తు నువ్వు ఈ కార్తీక మాసంలోనే చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి నీకు ఆ దీపదాన ఫలితం వల్ల కార్తీక మాసంలో ఎవరైతే ప్రమిదలో చక్కగా నూనె వేసి ఒత్తి వేసి వెలిగించి దానిని విప్రులకు ఎవరికైనా దానం ఇస్తారో అంత అద్భుతమైన ఫలితం ఉంటుంది అని చెప్పి తెలియచెప్తారనమాట. ఇలాగా కార్తీక మాసంలో చేసేటటువంటి దానం, ముఖ్యంగా దీపదానం. ఈ దీపదానం ఎంత పుణ్యాన్ని తెచ్చిస్తుందంటే అప్పటి వరకు మనము ఎలాంటి జీవనంలో ఉన్నాము అనే దానికన్నా ఒక మనిషిలో మంచి మార్పు వచ్చి మనం ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని ఒక మంచి మాటలు తెలుసుకొని దాని ప్రకారంగా ఆచరించుకుంటూ గనక వెళ్ళిపోయినట్లయితే అద్భుతమైనటువంటి ముక్తి లభిస్తుంది వారికి అని తెలియచెప్పేటటువంటి కథలు కోకొల్లలుగా ఉన్నాయి మనకి ఈ కార్తీక మాసంలో. దీపదానం ఏ విధంగా చేయవచ్చు అంటే, ఒక బంగారపు ప్రమిదలో నువ్వుల నూనె వేసి వత్తి వేసి వెలిగించి ఆ వెలుగుతూ ఉన్నటువంటి దీపాన్ని విప్రులకి దానం చేయాలి. ఇది చాలా ప్రధానమైనది. అంటే విప్రులే ఇందుకు యోగ్యులా అనేటటువంటి ఒక సందేహం వస్తూ ఉంటుంది. ఇక్కడ విప్రులు అనంగానే బ్రాహ్మణులు అని కదా అర్థం. బ్రాహ్మణులు అనంగానే వాళ్ళకి వేదం చదివేటటువంటి అర్హత ఉంటుంది. కాబట్టి వాళ్ళు వేదము చదువుతారు. మూడు పూటలా కూడా మూడు సంధ్యలలోనూ వాళ్ళు సంధ్యావందనం చేస్తారు, గాయత్రి చేస్తారు. అలాగే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా తెలియచెప్పుకోవాలి మనం. ఎప్పుడైతే బ్రాహ్మణులు అని చెప్పి మనం అంటున్నామో భగవంతుడు కూడా బ్రాహ్మణుల పట్ల ఉంటాడట. ఇది అనేక శాస్త్రాలలో అనేక పురాణాలలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ బ్రాహ్మణులు అంటే నాకు ఇష్టంగా ఉంటారు అని చెప్పి సాక్షాత్తు భగవంతుడే చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకు అంటే వాళ్ళు ఎక్కువగా అందరికీ హితమును చెప్తూ ధర్మ మార్గాన్ని చెప్తూ ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ శాతం బ్రాహ్మణ వంశంలో అలాంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి బ్రాహ్మణులకి దానం చేయండి అని చెప్పి చెప్తామన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ బంగారపు ప్రమిదని తయారు చేయలేకపోతే వెండి ప్రమిదని తయారు చేసుకోవచ్చు మనం. మన శక్తి కొద్దీ ఇచ్చేటటువంటివి దానాలంటే ఖచ్చితంగా ఇదే ఇవ్వాలనేమి అక్కడ నిబంధన లేదు. బంగారం ఇవ్వలేని స్తోమత ఉందనుకోండి, అప్పుడు బంగారం ఇవ్వలేరు, వెండిని ఇవ్వచ్చు. వెండి ప్రమిదని మనము ఏర్పాటు చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ వెండిది కూడా మేము ఇవ్వలేమండి అంటే ఇత్తడితో తయారు చేసిన ప్రమిద, అది కూడా మేము ఇవ్వలేమండి అంటే మట్టితో ప్రమిదలు వాటినైనా మనం ఏర్పాటు చేసుకొని ఇవ్వచ్చు అనమాట. అలాగే ఇక్కడ నూనె వాడడం కూడా ఆవు నెయ్యి చాలా చాలా ప్రధానమైనది, చాలా ముఖ్యమైనది కూడా. ఈ కార్తీక మాసంలో ఆవు నేతి దీపము చాలా మంచిది. ఆవు నెయ్యితో వెలుగుతూ ఉన్నటువంటి దీపాన్ని దానం చేయడము చాలా మంచిది. అది కుదరకపోతే అప్పుడు నువ్వుల నూనె, అది కూడా కుదరకపోతే విప్ప నూనె, అది కూడా కుదరకపోతే ఆముదం, ఇవేవి కుదరకపోతే కొబ్బరి నూనె, ఇలాగా ఏ రకమైన నూనె మనకి వసతిగా ఉంటుందో ఆ రకమైనటువంటి నూనెనైనా వేయవచ్చు. ఇది కూడా చాలా చెప్పదగినటువంటి సూచనగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక అద్భుతమైనటువంటి దీపదానము గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ కార్తీక మాసంలో వీలైనంత వరకు దీపదానాన్ని చేద్దాము. అలాగే చాలామంది ఉసిరిక దీపాన్ని కూడా దానం ఇస్తారు. ఉసిరికాయ పైన కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఆ ముచ్చిక దగ్గర కొంచెం ఆవు నెయ్యి వేసి ఒక ఒత్తిని పెట్టి, కుంభవత్తిని పెడతారు అక్కడ. కుంభవత్తిని పెట్టి అది వెలిగించి దాన్ని కూడా దానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల కూడా చాలా చాలా సద్గతులు కలుగుతాయి అని చెప్పి మనకి కార్తీక పురాణమే తెలియజేస్తుంది. ఉసిరికాయకి చాలా ప్రాధాన్యత ఉంది. ఉసిరిక అనగానే అది బ్రాహ్మణితో సమానము అని చెప్పి మనకి ఈ శాస్త్రమే తెలియచెప్తూ ఉంది. ఏ దానము కుదిరితే ఆ దానము చేద్దాము. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపదానానికి చాలా ప్రాధాన్యత ఉంది అని చెప్పి తెలుసుకుంటున్నాం కాబట్టి దీపదానాన్ని మనం ఎవరికైనా సరే దానం చేయడానికి ప్రయత్నిద్దాము, ఇద్దాము, సద్గతులు పొందుదాము. శుభం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.